నమస్తే అండి అందరికీ. ప్రస్తుతం మనం రాజధాని అమరావతిలోని ఈ సెవెన్ ఎన్ ఫోర్టీన్ అండి. ఇప్పుడు మీరు వీడియోలో గమనిస్తున్నారు, ఇది ఎన్ ఫోర్టీన్ రోడ్ అండి. ఆ వీడియోలో కనిపిస్తున్న బిల్డింగ్ ఫోరెన్సిక్ ల్యాబ్ అండి. మనకి ఎన్ ఫోర్టీన్ పక్కనే ఉంటుంది. దానికి సౌత్ సైడ్ ఆనుకొని ఒక కేంద్రీయ విద్యాలయం అనేది వస్తుందండి. ఎగ్జాక్ట్గా మనకి కోర్ క్యాపిటల్ ఏరియా ఏదైతే మీరు ఈ బిల్డింగ్స్ గమనిస్తున్నారో, gazetted officers, non gazetted officers, group four employees buildings, plus కింద వచ్చేసరికి మనకి విట్ యూనివర్సిటీ అండి. విట్ యూనివర్సిటీ. ఈ పైన వచ్చేసరికి మనకి హైకోర్టు అండి. ఏదైతే మనకి ఈ సిక్స్ రోడ్కి ఉత్తరం వైపున ఉంటుందో అది మనకి హైకోర్టు అండి. ఇది ఎన్ ఫోర్టీన్. నేను ప్రస్తుతం ఉన్న ప్రదేశం వచ్చేసరికి N fourteen E seven junction అండి. ఇక్కడ ఇది జంక్షన్ లాగా ఏర్పడుతుంది ఇక్కడ ఈ ఏరియా. మీరు ఆ వీడియోలో అది కూడా గమనించవచ్చు. నీరుకొండ కొండ, దాని పక్కనే ఎస్ఆర్ఎం యూనివర్సిటీ ఉంటుంది. ఈ N fourteen E seventeen E seven జంక్షన్లో మనకి రెసిడెన్షియల్ ప్లాట్ రెండు వందల పది గజాలు, రెండు వందల యాభై గజాలు, మూడు వందల అరవై గజాలు, ఆరు వందల గజాల రెసిడెన్షియల్ ప్లాట్లు అనేవి అమ్మకానికి ఉందండి. దీనికి ఉన్న ప్రాముఖ్యత ఏంటంటే మనకి కోర్ క్యాపిటల్ ఏరియా దగ్గర నుంచి జస్ట్ ఎగ్జాక్ట్గా టూ కిలోమీటర్స్ రేడియస్లో ఉంటుందండి. టూ కిలోమీటర్స్ రేడియస్లో ఉంటుంది. ఎన్ ఫోర్టీన్ అనేది తుళ్లూరు విలేజ్కి వెస్ట్ సైడ్న ఆనుకొని ఈ ఇది అనేది మనకి ఎన్ ఫోర్టీన్ రోడ్ అనేది వెళ్తుందండి. దీనికి సంబంధించిన పూర్తి వివరాల కొరకు లేదా రాజధానిలో ప్లాట్ల అమ్మకాలు, కొనుగోలు వివరాల కొరకు సంప్రదించగలరు. Professional Consultancy Amaravati అండి. Thank you.